హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. Megastar Chiranjeevi గారు నిన్న ఆదివారం ఒక ఈవెంట్కు హాజరయ్యారు. కొంతమంది కలిసి డిజిటల్ మీడియా ఫెడరేషన్ అనే ఒక సంస్థను స్థాపించారు. అందులో భాగంగా డిజిటల్ మీడియా క్రియేటర్స్తో ఒక ఈవెంట్ చేశారు. ఈ ఈవెంట్కి megastar Chiranjeevi గారు అలాగే Vijay devarakonda చీఫ్ గెస్ట్గా వచ్చారు. అయితే ఈ ఈవెంట్ సందర్భంగా Chiranjeevi గారు చెప్పిన కొన్ని జీవిత సత్యాలు నిజంగా చాలా ఇన్స్పిరేషన్గా ఉన్నాయి. ముఖ్యంగా ఇవాళ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రముఖుల జీవితాలకు ప్రైవసీ లేకుండా పోయింది. ఎవడికి నచ్చింది వాడు చెప్పేస్తూ ఉన్నాడు. అందులో నిజమేంటి అబద్ధం ఏంటని జనాలకు సంబంధం లేదు. మీడియాలో వచ్చింది కాబట్టి ఇదే నిజమని జనాలు గుడ్డిగా నమ్మేస్తున్నారు. ముఖ్యంగా చూస్తే సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల గురించి పదే పదే మాట్లాడుకోవడం, ఓ ఇద్దరు కూర్చొని దాని గురించి డిస్కషన్ చేయడం, Chiranjeevi గారి ఇంట్లో ఇది జరుగుతుంది, Chiranjeevi గారు అలా, లేదంటే నాగార్జున ఇలా జరుగుతూ ఉంది, నాగార్జున ఇంట్లో ఇది, సమంత నాగ చైతన్య విడాకులు ఎందుకు తీసుకోవాల్సింది, దాని వెనకాల ఇదంతా జరిగిందంటూ వీళ్ళకు నచ్చింది చెప్పుకుంటూ వీళ్ళు అల్లుకున్న కథనాల్ని జనాలకు వినిపిస్తున్నారు. కానీ దాంట్లో ఉన్న వాస్తవం ఏంటనేది ఎవ్వరికీ తెలియదు. ఇవాళ సమంత నాగ చైతన్య విడిపోవడానికి వెనకాల ఉన్న కారణం అసలు ఎవరికీ తెలియదు, వాళ్ళకి తప్పితే. ఎవడికి నచ్చింది ఎవడికి తోచింది అది జనాలకు జనాల మీదకి రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా జనాలు కన్ఫ్యూజ్ చేస్తూ జనాలను గుడ్డిగా నమ్మించేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రముఖుల జీవితాలతో, అంటే అటు పొలిటికల్ లీడర్స్ కానీ ఇటు సినిమా సెలబ్రిటీస్ కానీ వీళ్ళ జీవితాలతో మనకేంటి పని? వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళి తొంగి చూడాల్సిన పరిస్థితి ఎందుకు మనకు? మనం ఒక పొలిటికల్ లీడర్ గురించి మాట్లాడుకున్నప్పుడు పొలిటికల్ లీడర్స్, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు వాళ్ళు చేస్తున్న తప్పేంటి, మనకిచ్చిన హామీలేంటి, ఆ పార్టీల విధి విధానాలేంటి, దీని గురించి కదా మనం మాట్లాడుకోవాల్సింది, దీని గురించి కదా మనం చర్చ జరపాల్సింది. ఇవాళ మీడియా ఛానల్స్ అన్నీ కూడా ప్రజలకు న్యూస్ ఇవ్వడం పక్కన పెట్టి న్యూసెన్స్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయి. ఇవాళ ఎక్కడో ఎన్నో సమస్యలు జరుగుతున్నాయి. చాలా ఊర్లలో, చాలా పల్లెటూర్లలో ఇప్పటికి కూడా తాగడానికి నీళ్లు దొరకట్లేదు. దీని గురించి ఏ మీడియా సంస్థలు కూడా దీని మీద ఫోకస్ పెట్టి దీన్ని హైలైట్ చేయరు. ఎంతసేపు Chiranjeevi ఇంట్లో పిల్లి చచ్చింది, నాగార్జున ఇంట్లో పిల్లి పుట్టింది, వాళ్ళ ఇంట్లో అమ్మాయి వీళ్ళింటికి వెళ్తుంది, ఇవే ఈ దిక్కుమాలిన వీడియోలు తప్పితే ఒక్కడంటే ఒక్కడు కూడా నిజాయితీగా ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నారా? లేకుంటే పొలిటికల్ విషయాల గురించి ప్రజలను ఎప్పటికప్పుడు ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నారా? లేదు. ఇవాళ ఈ డిజిటల్ ఫెడరేషన్ సంబంధించిన సంస్థ చేపట్టిన ఈ అందరూ సం ఏదైతే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వీళ్ళందరూ ఒక తాటిపైకి తీసుకొచ్చి, నేను అనుకోవడం అంటే ఈ మీడియాలో వచ్చే విచ్చలవిడితనాన్ని తగ్గించే ప్రయత్నం చేసి చేసే విధంగా ఈ ప్రయత్నాలు చేస్తారేమో అనుకుంటున్నాను. వాస్తవానికి నాకు కూడా దీనికి రావడానికి ఒక ఇన్విటేషన్ వచ్చింది, కానీ నాకు కుదరక నేను వెళ్ళలేదు. అయితే ఇక్కడ Chiranjeevi గారు మాట్లాడిన దాంట్లో నిజంగా చాలా చాలా వాస్తవాలు, చాలా ఇన్స్పైరింగ్గా ఉన్న కొన్ని ప్రశ్నలు. Vijay devarakonda Chiranjeevi గారి మధ్యన జరిగిన ఈ సంభాషణ, ఈ చిట్చాట్ ఇవాళ యువతకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది, ఒక టానిక్ లాగా. Chiranjeevi గారు తొలినాళ్లలో ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని అవమానాలు భరించారు, ఇప్పటికీ Chiranjeevi గారు మధ్యతరగతి జీవితాన్ని గడుపుతున్నారనే దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ Vijay devarakonda అడిగిన ఒక ప్రశ్న. Vijay devarakonda అడుగుతూ, సార్ నేను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాను, ఇప్పటికీ నా షాంపూ బాటిల్ అయిపోతే దాంట్లో వాటర్ పోసుకొని షేక్ చేసి నేను తలకు పెట్టుకుంటాను, ఎందుకు దీన్ని అనవసరంగా పాడేయాలి, ఇంకా దాంట్లో ఎంతో కొంత మిగిలి ఉంటుందని. నిజంగా ఆ క్వశ్చన్కి Chiranjeevi గారు కూడా ఎస్, నువ్వు అడిగిన క్వశ్చన్ నాకు గుండెకు టచ్ చేసింది, నేను కూడా ఇలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తినే, ఎందుకంటే నేను కూడా నీలాగే మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాడిని, నేనేదో ఇప్పుడు కోట్లు ఇంత పేరు ప్రఖ్యాతలు సంపాదించినా కూడా ఇప్పటికీ అదే జీవితాన్ని గడుపుతున్నాను అని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, సబ్బు ఆఖరికి మిగిలిన తర్వాత మనం పడేస్తాం, అలాంటి సబ్బు ముక్కలన్నింటిని కూడా ఆయన గట్టిగా ఒకటిగా చేసుకొని మరో వారం రోజుల పాటు ఆయన వాటితో స్నానం చేస్తాడని చెప్పడం నిజంగా ఆయన వ్యక్తిత్వానికి, ఆయన నిజాయితీకి, నిరాడంబరానికి నిజంగా బెస్ట్ ఎగ్జాంపుల్. ఇవాళ తల్లిదండ్రులు సంపాదిస్తున్నారని విచ్చలవిడిగా ఖర్చు చేస్తుంటాం మనం, అది కరెక్ట్ కాదని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్. ఇవాళ Chiranjeevi గారు చెప్తూ, ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి, కరెంట్ ఎక్కడికెక్కడ లైట్లు వెలుగుతూ ఉంటాయి, వీటిని ఆఫ్ చేయకుండా వెళ్ళిపోతూ ఉంటారు, దీనివల్ల మనకు రాబోయే రోజుల్లో ఒక క్రైసిస్ వస్తుంది, కరెంటు కష్టాలు వస్తాయి, నీళ్ళ కష్టాలు వస్తాయి అని చెప్పే ప్రయత్నమే. అందులో భాగంగా ఇవాళ బెంగళూరులో చూస్తే ఎంతటి ఇబ్బందులు ఉన్నాయి నీటి వల్ల, నీటి ఎద్దడి, ఇవాళ వాటర్ క్రైసిస్తో బాధపడుతుంది కర్ణాటక రాష్ట్రం, ముఖ్యంగా బెంగళూరు. ఇలాంటి కష్టాలు మనకు రాకుండా ఉండాలంటే మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అవి ఫైనాన్షియల్గా కానీ, అలాగే ఇలా పవర్ విషయంలో కానీ, అలాగే వాటర్ విషయంలో కానీ, ఇలా ప్రకృతి విషయంలో మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, విచ్చలవిడిగా వదిలేయకూడదు అని చెప్పే ప్రయత్నమే ఇదన్నమాట. ఆయన తొలినాళ్లలో ఎంతోమంది Chiranjeevi గారిని అవమానించారు. ఆ అవమానం నుంచే ఆయన ఇవాళ సూపర్ స్టార్ అయ్యాడనే విషయాన్ని ఆయన చాలా అద్భుతంగా చెప్పారు. కానీ అందులో మనం మంచిని తీసుకోకుండా ఇవాళ Chiranjeevi ఇప్పటికీ అరిగిపోయిన సబ్బును మళ్ళీ రుద్దుకొని సబ్బుతో స్నానాలు చేస్తాడు Chiranjeevi పిసినారి అని చెప్పి తమ్మునేలు పెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఇది కాదు కదా, దాంట్లోంచి ఒక మంచిని తీసుకోండి, నెగిటివ్ని కాదు మనం తీసుకోవాల్సింది, పాజిటివ్ని తీసుకోవాలి అనేది Chiranjeevi గారు చెప్పే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా నిన్న Chiranjeevi గారు మాట్లాడిన చాలా టాపిక్స్ గురించి నిజంగా megastar వ్యక్తిత్వం ఎలాంటిదో నిన్న చాలా విషయాలు ఇప్పటి వరకు ఆయన ఏ మీడియా వేదికగా కానీ ఏ ఇంటర్వ్యూలో చెప్పని విషయాలు కూడా ఆయన బయటకు తీసుకురావడం నిజంగా చాలా గ్రేట్ విషయాలు పంచుకున్నారు megastar Chiranjeevi గారు.